దేవతలు ఎవరంటే అక్కడ వాయుదేవుడు, ఆ యొక్క సూర్యుడు, ఆ యొక్క బ్రహ్మదేవుడు, ముగ్గురు కలిసి, దేవేంద్రుడు ముగ్గురు కలిసి, ఆహా ఈ బంగారి మానవ మాత్రం మాకు దొరికితే మేమెంతో ధన్యులమవుతాము, మాకు ఎవరూ అవసరం లేదు అనుకొని అలా ఆత్మలు అనుకొని కొంచెం దూరం వచ్చినంతరు అప్పుడు ఆహా సర్వేశ్వర ఏం చేయదు, మేము మాకంటే ముందు అక్కడ రాక్షసులు మాత్రం ముగ్గురు ఉన్నారు. ఏ రాక్షసులు అంటే లంబుడు, డింబుడు, జంబుడు ముగ్గురు ఉన్నారు.
సంగన్న, ఓ సంగన్న,
కాబట్టి మేము మాత్రము వాళ్ళను మాత్రం దగ్గరికి పిలవకపోతే మాకు మాత్రం దొరకకుండా బంగారు పాండవ వాళ్ళు తీసుకొని వస్తారు అని అక్కడ దేవేంద్రుడికి ఇట్లా అందరూ ఆలోచన
చాయ్ సంగన్న, చాయ్ అంటున్నా.
ఇప్పుడు తాగుతాం కదా,
ముగ్గురు దేవతలు కలిసి
ఏడ తాగినాం?
ఇప్పుడు తాగలేమా?
ఆలోచన చేసినారు. ఆలోచన
జమానా తాగి
నేను ఒకటి తెచ్చిన, నారాజు ఒకటి తెచ్చి రెండు తాగితే దెంగి తిని తెచ్చిపడును.
చేయగానే అప్పుడు ఆహా మనం మాత్రం ఈ యొక్క రాక్షసులను మాత్రం మన దగ్గరికి పిలుచుకుంటే
యా, నిద్ర కావాలంటే ఏం చేస్తావు?
ఇంతకైనా ఫోటోలు ఒకటి కూడా రాకుండా నా ఫోటోలు ఫోటో రాకుండా
ఇది మాత్రం మన మనకు అబ్బుతాది, అబ్బగాని ఆ రాక్షసులను వెలగొడదామనుకుని వాళ్ళ మధ్యలో పెట్టుకొని,
నువ్వు నిలబడతా వస్తుంది. నీ ఈ వేషం ఎప్పుడు వస్తుంది?
ఆడికి తిరుగుతున్నా. నా తాది మంగళవారం రాత్రి వస్తుంది.
రాక్షసులారా మనకు తండ్రి ఒక్కడే,
ఆ?
మంగళవారం రాత్రి
తల్లులు మాత్రం ఇద్దరు,
అర్థం కాలే.
మంగళవారం రాత్రి
తండ్రి మాత్రం ఒక్కడే అని నానా విధాలుగా అక్కడ
ఏం కాదు,
ఫుల్ నూకు
రాక్షసులకు మాత్రము దేవతలు చెప్పి అక్కడ మాత్రము రగ్గించి బొంకించి నానా విధాలుగా
దావత్ మాత్రం మాత్రం కావాలి, మందు దావత్ మాత్రం కావాలి.
స్ప్రైట్ చాయ్ నాకు అడిగేది.
చెప్పితే, ఆహా అన్నదమ్ములము మనం ఒకే తల్లి పిల్లలము, మనం ఒకే తండ్రి మాత్రం ఒక్కడే, తల్లులు మాత్రం వేరు అని నానా విధాలుగా అక్కడ మాత్రం చెప్పినారు.
నాకు తెలియదు, నాకు తెలియదు. ఆ బీపీ లేచిందనుకో చూడు.
చెప్పగానే అప్పుడు ఆ యొక్క మొండి రాక్షసులు మాత్రము, ఆహా దేవతలారా మీరు ఇంత మాట పలికినారు, తప్పు ఏం లేదు, తప్పకుండా మీ మాట వింటామని అక్కడ వాళ్ళు మాత్రం రాక్షసులు పలికినారు. పలకగానే ఆహా ఇది మాత్రము జాడ ఎవరికి దొరుకుతుంది, ఏం చేస్తుంది అని ఇంద్రలోకము పోయి ఆ దేవేంద్రుడికి అడగగానే దేవేంద్రుడు ఏమి చెప్పినాడంటే, ఇది మాత్రం మన వల్ల కాదు, మనము ఆరుగురము కలిసి, మీరు ముగ్గురము మేము ముగ్గురము ఆరుగురము కలిసి అక్కడ మాత్రం విష్ణుదేవతకు పోతే ఆ విష్ణుదేవునికి వందనాలు చేసి నానా విధాలుగా బాధ పెట్టి అక్కడ మనము అడిగితే అక్కడ విష్ణుమూర్తి మనకు ఏమన్నా కొంచెమంతా స్థలం ఇస్తాడేమో తావిస్తాడేమో అని నానా విధాలుగా అక్కడ విష్ణుమూర్తిని అడిగినాడు. అడిగితే ఇక్కడ నా దగ్గర ఏమి లేదు, మీ దగ్గరనే ఏమన్నా ఉండొచ్చు, కానీ ఇక్కడ ఒక దైవం లేదు, ధాన్యం లేదు, ఒక తాడు లేదు, ఏది లేదు అని చెప్పినాడు. చెప్పగానే అట్లా కాదు ఓ విష్ణుదేవా మా మాట విన్నా విను అని అక్కడ దేవేంద్రుడు, సూర్యుడు, వాయుదేవుడు, అక్కడ లంబుడు, డింబుడు, జంబుడు వీళ్ళు ఆరు మంది కలిసి, ఆహా స్వామి నీ పాదములకు ఇదే వందనములు చేస్తాము, కానీ మాకు మాత్రం ఆ యొక్క సముద్రంలోనున్న బాండవ కంపల్సరీ కావాలంటే ఓరి బాలకులారా అది కావాలంటే మాత్రం సామాన్యం కాదు, నేను అలనాడు మాత్రము ఆ యొక్క బంగారి బాండవను మాత్రము అందరూ తీసి పడవేస్తే నేను మాత్రం దాన్ని తీసుకొని పోయి ఆ యొక్క లక్ష్మీదేవిని మాత్రము ఆ యొక్క నీల సముద్రము లోతు లోపల మాత్రము దాచిపెట్టినాను. కాబట్టి అది రావాలంటే మీకు సాధ్యము కాదు. ఎందుకనగా అప్పుడు మీరు ఎన్ని విద్యలు పడ్డా ఎన్ని బాధలు పడ్డా మీకు కావాలంటే అక్కడ మేటి పర్వతం అందు అక్కడ ఒక రాజు ఉంటాడు, మేటి పర్వతం రాజు. ఆ రాజు పోయి ఆ యొక్క సల్లకవం తీసుకొని ఆ తాడు తీసుకొని మీరు పోతే అక్కడ చల్ల ఎట్లా మనం ఇట్లా తాడు పట్టి గుంజితే ఎట్లా తిరిగినట్టు తిరుగుతుందో మీరు మాత్రం పోయి ఆ గంగలోపల మాత్రము అక్కడ తిరుగుకుంటా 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 నెంకుంటా నెంకుంటా పోతే అప్పుడు మీ అదృష్టానికి తాడు తాడుకు చేస్తే అప్పుడు పాతాళ గడియకు తగులుతుందేమో అని అక్కడ విష్ణుమూర్తి అడగగానే ఇక్కడ వీళ్ళు ఆరుగురు కలిసి, ఆహా స్వామి మాకు మాత్రం ఈ విధంగా దొరుకుతుందా, కానీ మరి ఇది దీనికి మాత్రం సల్లకవం ఇస్తున్నావు కానీ దీనికి మాత్రం తాడు మాకు ఎట్లా దొరుకుతుంది ఏమి కథ అంటే, ఒరే దేవతలారా, ఓ రాక్షసులారా, మీరు ఆరు మంది కలిసి అక్కడ మేటి పర్వతం మందు రాజు ఉంటాడు, ఆయన దగ్గరికి పోయి ఆ సల్లవ కవంకు పట్టినంత నాగసర్పం ఎంత పొడుగు ఉంటుందో అంత పొడుగు తాడు పోయి మీరు అక్కడ మేటి పర్వతం రాజు దగ్గరికి పోయి అడిగితే ఆయన మాత్రం నానా విధాలుగా ఇయ్యకుంటే నానా విధాలుగా మీరు బాధపడైనా తాడు తీసుకొని పోయి చల్లకవం పట్టి అది అక్కడ చల్ల తిరిగినట్టు తిరిగి నెంకి నెంకి నెంకంగా అప్పుడు మీ అదృష్టానికి దొరుకుతుందని విష్ణుమూర్తి చెప్పగానే అక్కడ మేటి పర్వతం రాజు ఏ విధంగా వస్తుందో చూద్దాం.